మొక్కజొన్న గారెలు ఎప్పుడు బెల్లంతోనేనా? ఒకసారి కారంతో ఇలా ట్రై చేయండి. స్పైసీగా చాలా tasty గా ఉంటాయి. అంటే sweet ఇష్టం లేని వాళ్ళు కారం మొక్కజొన్న గారెలు ఎక్కువగా ఇష్టంతో తింటారు. ఏమి లేదు, ముందుగా మనం bellam గారెలు ఎలా చేసుకుంటామో అలానే ప్రాసెస్. bellam గారెలకి మనం మంచిగా ఒలుచుకొని మిక్సీ జార్లో వేసుకుంటాం కదా, bellam బదులు నేను చెప్పే వేయండి. పచ్చిమిర్చి, కొంచెం అల్లం, జీరా, కరివేపాకు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం salt వేయాలి. salt వేసాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఆ కన్సిస్టెన్సీ చూసుకోవాలి, ఎలా ఉంది, జోరుగా ఉందా గట్టిగా ఉందా అని చూసుకొని మనం మన గారెలు వేయటం వస్తే కనుక చేత్తోనే ఆయిల్ రాసేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ పర్ఫెక్ట్ షేప్ రాదు అన్న వాళ్ళు టీ కంటే కొంచెం ఆయిల్ అప్లై చేసి దాని మీద గారె పిండి పెట్టి, మొక్కజొన్న పిండి పెట్టి గారె వేసేసుకోవటమే. గారె వేసుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో tasty గా స్పైసీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోతాయి. కొంచెం ఇవి కొంచెం sweet చేసుకోండి, కొంచెం కారం చేసుకోండి. అవి తినాలంటే అవి తినుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి కారం అయితే. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.